హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ప్రతిరోజులాగే ఈరోజు కూడా పూజ అయితే త్వరగానే చేసుకున్నానండి. ఈ చిన్ని మందిరంలో పెట్టడం వల్ల అస్సలు అలంకారం చేయడానికి అవ్వట్లేదండి. ప్లేస్ వచ్చేసి చాలా చిన్నది అయిపోయింది. ఉన్నంతలోనే అలా అలంకారం చేసి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఏంటి ఈ పువ్వు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ పువ్వు వచ్చేసి ఉమ్మెత్త పుష్పం అంటారు కదండి. మనం అందరం స్కూల్లో చదివినప్పుడు ఈ ఫ్లవర్ని చూసే ఉంటాము. ఈ ఉమ్మెత్త పుష్పం చూడగానే ప్రాజెక్టులన్నీ గుర్తుకొచ్చాయండి. అప్పట్లో ఏం చేసేవాళ్ళం అంటే అన్ని ఫ్లవర్స్ని ప్రాక్టికల్స్కి సంబంధించినవన్నీ తెచ్చుకొని ఒక పుస్తకం తీసుకొని ఆ పుస్తకంలో అయితే దాచేవాళ్ళం కదండి. అవి మొత్తం ఎండిపోయినంత వరకు ఉంచేవాళ్ళం. తర్వాత ప్రాజెక్ట్ బుక్లో అంటించి దానికి సంబంధించిన వివరాలన్నీ రాసేవాళ్ళం. సడన్గా గుర్తుకొచ్చిందండి. నేను ఆ పువ్వు వచ్చేసి గుడి దగ్గర నుంచి అయితే తీసుకొని వచ్చాను. చాలా సంవత్సరాల తర్వాత చూశానండి నేను. ఒక్క పుష్పం వల్ల స్కూల్లో జరిగినవన్నీ గుర్తుకొచ్చాయి. తిరిగిరాని రోజులు ఏవి అంటే స్కూల్ డేసేనండి. నిజంగా ఎంత అల్లరి చేసినా ఏం చేసినా అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే భలే అనిపిస్తుందండి. మా వారు వచ్చేసి 2 డేస్ నుంచి బయట పనికి అయితే వెళ్ళారండి. మా అత్తయ్య గారే నాకు తోడుగా అయితే వస్తున్నారు. ఇంటి దగ్గర ఒకరమే ఉన్నామంటే ఏం చేస్తాం చెప్పండి? ఏదో ఒకటి వండేసుకొని తినేస్తాము, అంతే కదా. ఇంకా మా చార్లీ సంగతి చెప్పాల్సింది ఏముంది చెప్పండి. ఎండ వస్తేనే కానీ బయటికి రాదు ఇంట్లోంచి. చూసారా ఎలా నిద్ర అవుతుందో? నేను వీడియో తీస్తున్నానని నాకు ఇలా అలా చూసుకుంటూ ఉంటుందండి. కుక్కలు వచ్చేసి చలిని తట్టుకోలేవు, ఎండాకాలాన్ని తట్టుకోలేవంటండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ అస్సలు లైక్లే కొట్టట్లేదండి. మీరు లైక్ చేయడం మర్చిపోకండి.